సముద్రం చూడటానికి చాలా బాగుంది కదా. చాలామంది సముద్రాన్ని చూస్తూ అలా కూర్చుంటే మానసిక ప్రశాంతత దొరుకుతుంది అని అనుకుంటూ ఉంటారు. అలాగే అంటే పొల్యూషన్ నుంచి కూడా దూరంగా సముద్రం దగ్గర కూర్చుంటే ఆరోగ్యం కూడా అని చెప్పి కొంతమంది చెబుతూ ఉంటారు. అంతా బాగుంది కానీ ఆర్కే బీచ్ రోడ్లో నేను కూడా సముద్రాన్ని చూడటానికి వచ్చాను, అంతా బాగుంది. కానీ ఆ సముద్ర జలాల్లోకి ఈ డ్రైనేజ్ వాటర్ ఇక్కడ నుంచి ఈ డ్రైనేజ్ వాటర్ సముద్రంలో కలుస్తూ ఉంది. అంటే ఎంత పొల్యూట్ అవుతుంది వాటరు, అదొక్కసారి ఆలోచించాలి. ప్రభుత్వం దీనిపైన దృష్టి సారించి ఏదో ఒక చర్యలు, అంటే ఈ డ్రైనేజ్ వాటరు సముద్రంలో కలవకుండా ఏదో ఒక చర్యలు తీసుకుంటే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. దీనిపైన ఆల్రెడీ జనసేన పార్టీ నాయకులు బొలిశెట్టి సత్యనారాయణ గారు పోరాడారు. దీన్ని ఎవరో ఒకళ్ళు ప్రభుత్వ అధికారులు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఈ వాటరు, డ్రైనేజ్ వాటరు సముద్రంలో కలవకుండా చర్యలు తీసుకుంటే ఇంకా బాగుంటుంది అనేది నా ఉద్దేశం.